Hi, welcome to T S News. ఈలప్పుడు చెన్నై గుజరాత్ టైటాన్స్ మీద ఏకంగా సిక్స్టీ త్రీ రన్స్ తేడాతోటి విజయాన్ని నమోదు చేసుకుంది. టాస్ గెలిచినటువంటి శుభ్మన్ గిల్ ముందు ఫీల్డింగ్ చేయాలని నిర్ణయించుకోవటం, కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ అండ్ చెన్నైకి లభించినటువంటి న్యూ ఫైండ్ రచిన్ రవీంద్ర ఇద్దరు ఆకాశమే హద్దుగా చెలరేగి పవర్ ప్లేలో ఏకంగా సిక్స్టీ నైన్ రన్స్ యాడ్ చేయగలగటం, ఇద్దరు కూడా పోటీపడి బ్యాటింగ్ చేశారు. అన్ఫార్చునేట్లీ ఇద్దరు వెల్ డిజర్వ్డ్ హాఫ్ సెంచరీల్ని మిస్ చేసుకున్నారు. Both Ruturaj Gaikwad and Rachin Ravindra forty six runs forty six runs సాధిస్తే, పర్టికులర్గా రచిన్ రవీంద్ర అయితే కేవలం ట్వంటీ బాల్స్లోనే ఫార్టీ సిక్స్ రన్స్ సాధించడంతో ఒక బలమైనటువంటి పునాది పడింది. దాని మీద impact player, the man of the match Shivam Dube twenty three బాల్స్లోనే two boundaries five sixer సాయంతో ఫిఫ్టీ వన్ రన్స్ సాధించగా, at the end Chennai Super Kings twenty ఓవర్స్లో two hundred and six runs నమోదు చేయగలిగింది. ఈ సీజన్లో second team two hundred plus scores చేయటం. Of course K K R two hundred and eight సాధిస్తే సన్ రైజర్స్ హైదరాబాద్ కూడా two hundred and four runs సాధించింది. బట్ మొట్టమొదట బ్యాటింగ్ చేస్తూ టూ హండ్రెడ్ ప్లస్ చేయటం అనేటువంటిది this is the second occasion in this season. So ఓవరాల్గా గుజరాత్ టైటాన్స్కు ఉన్నటువంటి స్ట్రైక్ బౌలర్ రషీద్ ఖాన్ని కూడా ఈ రోజున స్పేర్ చేయలేదు. తన ఐపీఎల్ కెరియర్లోనే ఏకంగా forty nine runs, of course in that bargain two wickets తీసుకున్నా కూడా ఓవరాల్గా ఫోర్ ఓవర్స్లో ఫార్టీ నైన్ రన్స్ కన్సీడ్ చేయటం అంటే రషీద్ ఖాన్ బహుశా తొందరగా మర్చిపోవాల్సినటువంటి మ్యాచ్ ఇది. సో వచ్చినటువంటి అవకాశాలని చక్కగా ఉపయోగించుకున్నాడు. ఈవెన్ రుతురాజ్ గైక్వాడ్ మొదట్లోనే ఇచ్చినటువంటి క్యాచ్ని సాయి సుదర్శన్ జారవిడవటం, ఆ తర్వాత మరొక చక్కటి ఇన్నింగ్స్ ఆడినటువంటి కెప్టెన్. మొత్తం మీద two hundred and seven runs లక్ష్యం గుజరాత్ టైటాన్స్. తమ మొదటి మ్యాచ్లో hundred and ninety three runs చేసింది బెంగళూరుకి విరుద్ధంగా. సో కాబట్టి మంచి బ్యాటింగ్ లైనప్ ఉంది. సో కాబట్టి గుజరాత్ మంచి ఫైట్ ఇస్తుందేమో అనుకున్నాం. కానీ దీపక్ చహర్ కట్టుదిట్టమైనటువంటి bowling, last ball Shubman Gill six కొట్టకపోతే కనుక ఫస్ట్ ఓవర్లో కేవలం ఒకే ఒక్క రన్ కన్సీడ్ చేసినట్లయ్యేది. బట్ అఫ్ కోర్స్ ఏదైనా కానీ ఆ తర్వాత వెంట వెంటనే రెండు వికెట్లని తీయటం, ఏ బ్యాట్స్మెన్ను కూడా క్రీజులో నిలబడలేకపోవటం, గుజరాత్ టైటాన్స్కి impact player Sai Sudharsan thirty five runs చేశాడు. అదే top score for Gujarat Titans. అంటేనే అర్థమవుతోంది చెన్నై సూపర్ కింగ్స్ బౌలర్లు ఎంత పకడ్బందీగా బౌలింగ్ చేశారు, ఏమాత్రము కూడా అవకాశం ఇవ్వకుండా. ఫస్ట్ మ్యాచ్ ఆర్సీబీ మీద ఫోర్ వికెట్స్ తీసినటువంటి Mustafizur Rahman, the left arm medium pacer, మరొకసారి టూ వికెట్స్ని తీసుకోగలిగాడు. ఈ రోజున కూడా చెన్నై ఫీల్డింగ్ అత్యుత్తమమైనటువంటి ప్రమాణాల్లో ఉంది. పర్టికులర్గా రచిన్ రవీంద్ర ఈ రోజున మూడు క్యాచ్ల్ని తీసుకున్నాడు. ఈవెన్ అజింక్య రహానే ముందుకి డైవ్ చేస్తూ పట్టినటువంటి క్యాచ్ కూడా చాలా అద్భుతమైనటువంటిది. ఈ సీజన్లో చెన్నై ఒక కొత్త టీంగా కనబడుతూ ఉంది. ఫీల్డింగ్ పర్టికులర్గా ఫీల్డింగ్ ప్రమాణాలు చాలా అత్యుత్తమమైనటువంటి స్థాయిలో ఉన్నాయి. సో ఓవరాల్గా కావాల్సినటువంటి విజయాన్ని హోమ్ గ్రౌండ్లో సాధించింది చెన్నై. దాంతో బ్యాక్ టు బ్యాక్ విన్స్. ఓవరాల్గా లాస్ట్ ఎడిషన్ తోటి చూసుకుంటే కనుక వరుసగా fifth win for C S K in a row. So ఓవరాల్గా చెన్నై ఈ విజయంతో నాలుగు పాయింట్లని సాధించగలిగింది. ఈవెన్ రన్ రేట్ కూడా వాళ్ళది చాలా చాలా ముందుంది. కాకపోతే గుజరాత్ టైటాన్స్ ఖచ్చితంగానే ఓపెనర్లు నిలబడి ఆడాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది మరొకసారి ఈ మ్యాచ్లో ప్రూవ్ అయింది. సో దాన్ని కనుక ఆ లోపాన్ని సరిచేసుకోగలిగేట్లయితే డెఫినెట్గానే గుజరాత్ టైటాన్స్ బలమైనటువంటి జట్టు, ఎటువంటి అనుమానము లేదు. Even last year runner up. So కాబట్టి వచ్చేటువంటి మ్యాచ్ల్లో మరింత కొత్త కొత్త వ్యూహాలతోటి గుజరాత్ టైటాన్స్ వస్తుంది అని చెప్పేసి అని ప్రేక్షకులు భావిస్తూ ఉన్నారు. ఏదైనా కానీ ధోని ఈ రోజున డైవ్ చేసుకుంటూ పట్టినటువంటి ఆ క్యాచ్ కూడా డారిల్ మిచెల్ బౌలింగ్లో విజయశంకర్ ఇచ్చినటువంటి దాన్ని ఆల్మోస్ట్ ఫస్ట్ స్లిప్ దాకా డైవ్ చేస్తూ two point two four meters dive చేస్తూ పట్టినటువంటి క్యాచ్ ధోనీని ఇప్పటికీ యంగ్స్టర్ అనేటువంటి విధంగానే ఉంది. So that is M S D.